హాస్య బ్రహ్మ శ్రీ భమిడిపాటి కామేశ్వరరావు గారి త్యాగరాజు ఆత్మ విచారం ఇరవై ఐదవ భాగం రెండు పది ఇరవై ఐదు. విజయదశమి గాంధీ జయంతి శుభాకాంక్షలతో స్వాగతం. నౌకలోకి అంతా చేరారు. కృష్ణుడి నౌకా చరితంలో ఉన్నాము. దుఃఖంతో కృష్ణుడి చుట్టూ మోగి, అవురా ఈ రాజవదనుండి మనం ఆడిపోసుకున్న దానికి ఇది ఫలమేం, లేకపోతే ఏ స్త్రీ అయినా మన్ని శపించిందా? అది కాకపోతే మన సజ్జు ఈ ఓడ ప్రయాణం మీద బయలుదేరిన వేళ విశేషమా? కాక ఏ దేవుడి నిష్కార్యమో ఏమీ వేరుదారి తోచకుండా ఉంది. భగవాన్, అయ్యో అయ్యో, ఆగండి ఆగండి, దుఃఖం కొంచెం తట్టుకోండి. కృష్ణదేవుడు క్షేమంగా ఉంటే చాలు. అతడి క్షేమం గురించి ఈ యమునాదేవిని ప్రార్థిద్దాం పట్టండి. అమ్మా యమునా దేవి, అంతా అల్లకల్లోలమైపోయి మా ఆపదలు తొలగించి మా అమ్మ మొల్ల పువ్వులతో పూజించి మొక్కుదాం, రక్షించు తల్లి. ప్రేమావేశానికి తాళలేక ఈ చిన్ని రాజుని ఇలా తీసుకొచ్చి వ్యాపారం తారుమారైపోయింది. అంటే వ్యవహారం తహతహలాడుతూ తలా బ్రతకడం ఎంత దాకా గాలివానలు విజృంభించిపోయాయి. మా పనులన్నీ మమ్మల్ని గేలి చెయ్యటానికి అవకాశం దొరికింది ఇప్పుడు. ప్రేమ దాల్చి మమ్మేలు తల్లి, లేకపోతే నాథుడు మాకు దూరమైపోతా. దేవి, మా సొమ్ములన్నీ నీ పాదాల దగ్గర సమర్పణ చేస్తా. ఈ సుముఖుణ్ణి గట్టు చేర్చమ్మా. ఈ సొగసుగాండి బలవంతంగా ఎందుకు తెచ్చుకున్నాము కదా. మా గతి బ్రహ్మ ఎలా రాసి పెట్టాడు అలా జరుగుతుంది. ఈ నాథుడు బతుకుంటే మాకదే చాలు. పదివేలు పెట్టాడు. మా గోపికలం ఏం పని చేసినా ప్రళయంలా మారిపోతోంది. మా శరీరాలన్నీ ధారపోస్తా. యమునామాత కృష్ణదేవుణ్ణి ఒడ్డుకు చేర్చు. ఉన్నమాట చెప్పేస్తున్నా. ఈ మోహనాంగుణ్ణి మేం మోస మోసగుచ్చి వెంట పెట్టుకు వచ్చాం. మేము ఒకటి తలుచుకుంటే మా పాలిటి దేవుడైనా ఇతడు మరొకటి తలుచుకున్నాడమ్మా. అమ్మా, ఈ త్యాగరాజ ఆప్తుని అల్ల కల్లోల అనే కీర్తనలో భావం.
మేం విడిచి ఉండలేమమ్మా. వీళ్ళిలా యమునాదేవిని బతిమాలుకుంటున్న సమయంలో మహేంద్రాదులు విష్ణుపద ధ్యానం చేస్తున్నారు. వాళ్ళు ఏమన్నారంటే, అవతలి గట్టు కానరాని భవసాగరం తరిదాంచ తరించటానికే వరం ఇవ్వగల సమర్థుడు కృష్ణదేవ్. ఈ యమునా నది మూరెడు ఆయనకి లెక్క. ఈ కాస్త నదిలో కృష్ణదేవుణ్ణి ఎలాగైనా గట్టెక్కించమ్మా అంటూ ఆ గోపికలు యమునా నదిని వేడుకోవడం ఏమి సరసంగా ఉందండి. వ్యాపారం అంటే వ్యవహారం. గోపికామణులు ఎంతగా వేడుకున్న యమునాదేవి వల్ల వాళ్ళకి సౌఖ్యం ఏం చేకూర్చల. వాళ్ళ దుఃఖం ఎక్కువైపోయి వాళ్ళు మరీ వాపోవడం మొదలుపెట్టి, అయ్యో ఏది దిక్కు, అయ్యో ఏం గతి. ఈ పద్మనాభుడు గోపికల వక్షాల మీద బాలభావంతో పవ్వడించేవాడు. ఈ విమల యశస్కుడు హృదయుడు ప్రతి ఇంటా చొరబడి ఇల్లాళ్ళని పట్టుకొని వేడుకగా తిరిగేవాడు. ఈ నిర్మలాత్మ ఎండ పొడ ఎరక్కుండా ముద్దోడిపోతూ ఊరు స్త్రీలందరినీ ఏలి శోభిల్ల చేసేవాడు. స్త్రీ బుద్ధి యొక్క స్వభావం వల్ల యావత్తు పాడు చేసుకోవడానికి కాకపోతే ఈ నాథుని మనం ఇలా చెలి చెరిగిపోయే చల రేగిపోయే యమునా నదిలో ఎందుకు ఈడ్చుకొచ్చినట్టు చెప్పండి. ఇతన్ని తీసుకెళ్ళి తల్లి దగ్గర నుంచోపెట్టి, ఇదిగోనమ్మా మీ అబ్బాయి అంటాం జరుగుతుందా ఇప్పటికైనా అని ఆ యువతులంతా తల్లడిల్లుతో పోతుండగా వాళ్ళని చూసి సుముఖుడైన కృష్ణుడు మనస్సులో నవ్వుకుంటూ ఉన్నాడు. పైకి జాలి చెందిన వాళ్ళ కనిపిస్తూ లోపల గోపికామణుల్ని ఇంకా బాధించటానికి ఇలా అంటున్నాడు. ముత్యాలకి రేగు పళ్ళ అమ్ముతుంటారుగా మీరు,
అంతే.
రేగు పళ్ళు కొనుక్కుందామని చేతుల నిండా భామలు లోగడ నాకిచ్చిన ముత్యాలు పట్టుకొని నేను యువతలకి రావడంతో మీరంతా
వెళ్ళటంలో ముక్కులో కనిపిస్తాయి గావు కేకలు.
అంత ముక్కుకుంటూ మురుక్కుంటూ వంటింట్లో చేసుకోకపోతే ఏమవుతుంది?
ఉప్పొంగిపోయి కళ్ళు తిప్పటం మొదలుపెట్టి నన్ను ఎత్తుకొని జంకు లేకుండా వేడుకగా ఇక్కడికి అమాంతం తీసుకొచ్చేసి మీరు ఊరుకోగలరా?
ముక్కుకుంటా మురుక్కుంటా వంటింట్లో చేస్తున్నా అంటారు. నిన్న
చూస్తే పెద్ద పెద్ద కేకలు వస్తున్నాయండి, నాకు తట్టుకోలేక.
సుందరమణులు, సుదతులు, మదవతులు అప్పుడు నేను అవతలికి రాకపోవడం జరిగి ఉంటే బాగుండి ఉండేదనుకోక ఇప్పుడు ఏడ్చుకోవటం నీచం కాదా?
నీకు నాకేం అందరూ ఇంకా కొంచెం
ఇంత మట్టుకు వస్తుందని ఎరగలేకపోయాస్మి.
అమ్మవారికి
అవురా, ఎంతటి వాళ్ళకైనా సరే స్త్రీలని నమ్ముకుంటే ఇంతే కదా అంటూ రోగి సంగతి అలా ఉండగా వైద్యుడే దుఃఖపడటం మొదలెట్టినట్టు కృష్ణదేవుడు పరితపించటం ప్రారంభించాడు.
చేస్తాను మాత్రం ముక్కలు చేతులు పడ్డాయి. ఏం కట్టుకుంటున్నాము.
గోపికల బాధ మరీ తీవ్రమై వాళ్ళు ఇలా అనుకున్నారు.
ఆయన నలుగురు ఉన్నారు, జబ్బులు జబ్బులు మీద పడకటం
చెట్టు చివర వేలాడే తేనె పట్టులో ఉండే తేనె సాధించి తెచ్చి మదించిన ఒక స్త్రీ తన తేనెను అనుభవించుకోలేక నేల మీద వలకబోసుకున్న రీతిగా ఉంది
అమ్మాయి పడకపోతే సరిపోయింది.
ఆ కోడలు వస్తారంట.
మన పరిస్థితి. అబ్బో, ఊళ్ళో ఉండగానే మనం ఈ గోపాలుణ్ణి కూడలేకపోయాం కదా.
కోడలు వాడు వస్తారంట. కోడలు అబ్బాయి వస్తూ ఉంటారు కదా, తీసుకుని వస్తూ వస్తూ అక్కడ గట్టు చూసాడు.
ఇతనితో సాంగత్యం లేకుండానే మన స్త్రీ జన్మ నశించిపోతోంది కదా.
గట్టు గట్టు మీద వేలు పడింది. ఎక్కానేమో అనుకుని
మనమంతా ఏం పాపం చేసుకుని పుట్టాము?
పడ్డాడా? ఎక్కడి నుంచి పడ్డాడు?
జన్మాంతంలో
ఇక్కడ దాకా.
ఇక్కడ దాకా వచ్చి మా గట్టు మీదకి వెళ్ళాలి కదా.
చేసుకున్న పూజ ఫలం కాబోలి ఎవరితో చెప్పుకోగలం?
ఆ గట్టు మీద కారు జారిపోయి వాన కదా రాత్రి, జారిపోయి వేలు ముందర
ఓ మోక్షప్రదాత, పెరుగు పాలు పోసి ఈ కళేబరాన్ని మేపింది ఇందుకేనా?
కాలేస్తావు
మా యవ్వనం
పొద్దున్న
పొద్దున్న
యావత్ గంగలో కలిసిపోవటానికేనా?
కూరలు తీసుకుని వచ్చు, తాగలు కూడా తాగలే ఇంకా.
నీ కోసమని అత్తమామలతో అయినా సరే కత్తి గట్టి మేం దెబ్బలాటమంతా
చెయ్యి గట్టి వేసి
ఈడ పడింది.
ఇంత మటుకు వచ్చిందా?
అబ్బాయి పడ్డాడేమో.
దృఢపడి ఇంకా ముందు ముందైనా మనకు సంతోషం కలగవచ్చు మేం అనుకోవడం ఇలా తిరగబడిందా?
ఏ నిమిషాలు తర్వాత తెలియదు.
తనివి తీరా నీ సేవ పెరుగు పాలు అనే కీర్తన.
వాళ్ళ బయట ఎట్టుందో నువ్వే ఉంటాను.
నీ సేవ చెయ్యాలని
మా కోడల్ని అడిగితే దోశ వేసాడు, నీళ్ళు
నిన్ను వెతికి తెచ్చు తెచ్చుకున్నందుకు ఇదా మాకు శాస్తి.
ఆ దోశేమో పచ్చాము,
నిన్ను విడిచిపెట్టి ఉండలేక పెద్దలందరి చేత మేము ప్రహరణాలు
పెరుగు
మరేం తిన్నారు
తిన్నందుకు ఇంతేనా మాకు కావాల్సింది?
ఏదో ఒకటి తినాలి కదా మనం. మరి అట్లా
స్నానపానాదులు చేస్తుండే ప్రతి అప్పుడు కూడా నిన్ను మేము ధ్యానించుకుంటున్నందుకు ఇదా మాకు మిగిలింది.
అట్లా వచ్చి కూర్చోవడం చేత
మా శరీరాలు నీ అధీనం చెయ్యసైట చేసయ్యట మేము ఎంతో అల్లాడిపోయామే. అందుకు ప్రతిఫలమా ఇది మాకు దక్కింది. ఆడ జన్మలెత్తింది హోరుమంటున్న ఈ యమునా నదిలో హాహాకారాలు చేసేందుక పూర్వజన్మల్లో ప్రేమించి రాముడి వల్ల వరాలు పుచ్చుకుంటూ ఇలా అయిపోవడానిక కోటి
అందరు జ్యోతి కళ్ళజోళ్ళు కళ్ళజోళ్ళు
వాళ్ళ వ్యాపారం
జన్మలెత్తి తపస్సు ధారపోసి నిన్ను కోరుకోగా జలమరణమ మాకు ప్రాప్తి.
వాకర్లు ఉన్నాయి కొనుక్కుందాం, కళ్ళజోళ్ళు లేవు కనుక్కోవడం.
కని విని ఎరగ ఈ నీ లీలలన్నీ మనస్సులో కప్పెట్టుకొని మేము ఓర్చుకుంటూ ఇలాంటి ప్రతిఫలం కోసం
వంట సేమియా ఉప్మా చేసినా తిన్నాం
ఏదో మాకు దారి మంచిది.
ఆది కాలం నుంచి నువ్వు నిగమాగమాల్లో చరించేవాడవని తెలిసి నిన్ను మేము అనుసరి
అబ్బాయి నాలుగు
చేద్దాం, సంగటి పప్పు చేసా, కూర చేద్దాం.
అనుసరించినందుకు ఇదా మాకు ఊళ్ళో పడ్డ సంభావన. తత్వం అలగ త్యాగరాజు నుతించే తారకమే అని మేం తెలుసుకుంది ఇదేనా?
ఇలాంటి గతి కలగడానిక? ఇలాగా చాలా దుఃఖిస్తూ కలవరించిపోతున్న గోపికా సుందరుణ్ణి చూసి ఆ కృష్ణుడు వాళ్ళకి తనకు బతుకు తెరువు చూపించదలుచుకొని ఇలా అన్నాడు. ఓ అహిమేనువులారా, అహివేణువులారా, మృగాక్షులారా, కర్మ అనేది అంతర, దాన్ని తొలగించి దయతాల్చడం శివుడికైనా తరం కాని పని.
నాన్న తండ్రి
మీరంతా పంచరంగుల కంచకాలు జాకెట్లు తొడుక్కొని వచ్చారు.
తండ్రి.
ఓడలోకి వస్తుంది, అక్కడ పొందుగా అవి ఉంచేసి ఓడలోకి మరి నీరు రాకుండా కట్టేట్టు చూడండి. ఆ రవికలన్నీ విప్పేసి ఆపత్కాలంలో ఈ కృష్ణదేవుడు ఏదో ఉపాయం చెప్పాడు, పోని ఆపద్ధర్మానికి పర్వాలేదనుకొని నా మాట చొప్పున తమకి క్షేమం కలుగుతుందని ఆశతో నానుస్తూ కూర్చో. శీఘ్రంగా గోపికలందరూ తమ తమ రవికలన్నీ ఓడదీసి తీరుగా ఓడకి పడ్డ రంధ్రంలో ఉంచ ఉంచగా నీరు పొంగటం మానలేదు సరికదా, నవరంధ్రాలు చెక్కిన బంగారపు రవికలు కూడా నిమిషంలో కొట్టుకుపోయాయి. గోపికల బాధ ఎక్కువైపోయి వాళ్ళు ఇలా గోల పెట్టి, అయ్యో బాలకృష్ణ, చూస్తూ ఊరుకుంటావేమయ్యా, మాకు దారేమిటో చెప్పు, నువ్వు దేవదేవుడు, నీ పేరు నిలిచిపోదు, మా గతి కనపట్టల్లా, నువ్వు చెప్పిన ప్రకారమే చేశాం కదా. సరిగే రవికలన్నీ మాయమైపోయి వెర్రి చలిగెత్తుకొస్తా ఓర్చుకోలేకుండా ఉన్న అక్కడికే నలుగురిలోనూ సిగ్గు చంపుకోవాల్సి వచ్చింది అని చంపుకో నీరు అప్పుడే మోకాళ్లకు ఎదదట్టి, శ్రీకృష్ణ సర్వము నువ్వే అని నువ్వే అన్నావు కదా, నువ్వు నీ సామర్థ్యం చూపించు. శనికృష్ణ, నిన్ను ఎడబాయ లేకుండా ఉన్న మా మరో ఉపాయం ఏది చేస్తావో చూసి మమ్మల్ని కాపాడు. మహాప్రభు, మాతో సహవాసం కలిగిందయ్యా, నీకింత బాధను, మా మాట ఎప్పటికైనా మేము మర్చిపోతామా? ప్రాణనాథ, ఇలా గంగార్పణం చేసేయటానికి పెంచిందేవో నిన్ను మీ అమ్మ, లేకపోతే నీ మీద ఎవడికి పాపిష్టి కళ్ళైనా పడి నీకు దిష్టి తగిలిందేమో. చంద్రముఖుడ త్యాగరాజ అచ్యుతుడు దయదావేమయ్యా, రక్షించవయ్యా స్వామి శ్రీకృష్ణ అని అత్యంత దుఃఖంతో హలోమని ఏకధారగా ఏడుస్తారు. కృష్ణ మాకీం అని కీర్తనలో సారాంశం అదను. ఏడుస్తున్న గోపికా సుందర్ని చూసి కృష్ణదేవుడు ఇలా అన్నాడు. ఏమన్నాడు రేపు.